మీరు ఇప్పుడు ఈ నేరం నాదా ధారావాహిక పదిహేనవ భాగం వింటారు. రచన జగర్లపూడి భార్గవి స్వరూప్, పఠనం శ్రీమతి నందిని చైతన్య. జరిగిన కథ: దేవేష్ ఎనిమిది నెలల పాటు ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లవలసి ఉంటుందని, జాహ్నవిని ఒంటరిగా వదిలి వెళ్లవలసి వస్తోందని దిగులు పడతాడు. ఇంతలోనే జాహ్నవి గర్భవతని తెలుస్తుంది. అది తెలిసి అదిరిపడతాడతను. తనకా బిడ్డ వద్దని అబార్షన్ చేయించుకోమంటాడు. జాహ్నవి అంగీకరించదు. అతన్ని విడిచిపెట్టి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది.
దేవేష్ తలుపు తీశాడు. వచ్చిన వాళ్ళని చూడగానే తికమకపడ్డాడు. ఎదురుగా నవ్వుతూ జాహ్నవి పెద్దబాబాయి సుందరం, అతని భార్య హైమ. వాళ్ళని చూసి ఓ క్షణం ఆశ్చర్యపోయాడు. మరునిమిషంలో తేరుకొని పక్కకు జరిగి రండి రండి అంటూనే జాహ్నవీ అని వెనుకకు తిరిగి పిలిచాడు. అప్పుడే ముఖం కడుక్కొని వాష్రూం నుండి బయటకు వచ్చిన జాహ్నవి, వచ్చిందెవరు, నన్నెందుకు పిలిచాడితను అనుకుంటూ గది నుండి బయటకు వచ్చింది. సోఫాలో కూర్చున్న బాబాయి, ఆ పక్కనే నిలుచుని తనకోసం ఎదురుచూస్తున్న తన ప్రియమైన పిన్నిని చూడగానే మొదటిసారి స్కూల్కెళ్ళిన చిన్నారి తన తల్లికోసం ఏడ్చి ఏడ్చి ఆమె కనపడగానే ఒక్క క్షణం కూడా ఆగలేనట్లు పరుగెత్తుకెళ్ళి చుట్టేసినట్లు పిన్నీ అంటూ ఒక్క పరుగున వెళ్ళి రెండు చేతులతో చుట్టేసి వెక్కి వెక్కి ఏడ్వసాగింది. అరే పిచ్చిపిల్లా, ఏంటమ్మా ఇది చిన్నపాపలా? అనునయంగా వీపుని నిమురుతూ వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తున్న జాహ్నవి పక్కలను తడుముతూ, ఏంటమ్మడు ఇంతలా ఏడుస్తుంది, వీళ్ల సంసారం సజావుగా లేదా అనుకుంటూ అనుమానంగా చూసింది దేవేష్ వైపు. దేవేష్ తల వంచుకుని కూర్చొని ఉన్నాడు. జాహ్నవి ఆ విధంగా ఏడవటం చూసిన సుందరం దేవేష్ వైపు ఆందోళనగా చూశాడు. ఏడుపును ఓర్చుకోలేక ఆమె పెడుతున్న వెక్కిళ్ళు దేవేష్ గుండెను తొలిచేస్తున్నాయి. అతని మౌనం వాళ్ళిద్దరి మధ్య ఏదో జరిగిందనే అనుమానాన్ని బలపరుస్తోంది సుందరం దంపతులకు. కాని ఏం జరిగిందో, తప్పెవరిదో తెలియకుండా ఎలా స్పందించాలో ఆ పెద్దలిద్దరికీ అర్థం కాలేదు. కాసేపు అలానే పొదివి పట్టుకున్న తరువాత కొంచెం తమాయించుకుని దూరం జరిగింది జాహ్నవి. గొడవ ఏదైనా కాని, తప్పెవరిదో కాని జాహ్నవి ఇలా ఏడవటం దేవేష్ను మా ముందు నేరస్థుడిలా నిలబెట్టడమే అవుతుంది అనుకున్నాడు సుందరం. అందుకే పరిస్థితిని తేలిక చేయాలని, ఏం బాబూ ఎలా ఉన్నారు? మోటుగా తలవంచుకుని కూర్చున్న దేవేష్ను ఆత్మీయంగా పలకరించాడు. నెమ్మదిగా తలెత్తిన దేవేష్ బావున్నాను అన్నట్లు తల ఊపాడు. నిద్రలేకపోవటం వల్లనో ఏడవటం వల్లనో అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ముఖం పీల్చుకుపోయినట్లుంది.
అలా అతన్ని చూసిన సుందరానికి జాలేసింది. అంతే, కష్టమొస్తే ఆడది ఏడ్చేసి తన భారం తీర్చేసుకుంటుంది. మగవాడు లోలోపలే కుమిలిపోతాడు. ఆ భారం అలానే ఏళ్ల తరబడి గుండెల్లో మోస్తారు. అందుకే మానసికంగా బలహీనుడైపోతుంటాడు మగవాడు. ఇక్కడ అతని తల్లిదండ్రులు ఉండి ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. అతని ఈ అవతారం చూసి ఈ అమ్మాయి నా బిడ్డను ఎంత కష్టపెట్టిందో ఏమో అనుకునేవాళ్లేమో. అతని ఆలోచనలు ఇలా ఉండగానే, అమ్మడు, ఏంటి మామీద బెంగా? అసలేమైనా తిన్నారా మీరిద్దరూ? ఏమిటి మీ ఇద్దరి ముఖాలిలా వాడిపోయాయి? లేవండి, నేనే మీకేదైనా చేసి పెడతాను అంటూ పైకి లేచింది హైమ. ఆమెతో పాటు కిచెన్లోకి వెళ్ళింది జాహ్నవి. బావుండదనుకున్నాడో ఏమో దేవేష్ ఎలాగో గొంతు పెగుల్చుకొని, నాకు ముందుగా ఓ మాట చెబితే మిమ్మల్ని రిసీవ్ చేసుకునేవాణ్ణి కదండీ మావయ్యగారు అన్నాడు. మరేం పర్లేదు బాబూ, సిటీలో మా బంధువుల పెళ్లి ఉంటేను ఆ పెళ్లికొచ్చాం బాబూ. ఆ అమ్మాయిని కూడా పెళ్లికి పిలిచారు కదా, మీకూ తెలిసే ఉంటుంది. నిజానికి ఇంటి పెద్దలు అన్నయ్య వదినలు రావాల్సి ఉంది ఈ పెళ్లికి. అన్నయ్యకు ఆఫీసులో కుదరక మమ్మల్ని పంపారు. ఉదయమే వచ్చాము. ఇక వెళుతూ వెళ్తూ ఇంత దూరం వచ్చాం కదా, అమ్మాయిని కూడా చూసెళ్దామని ఇటొచ్చాం ఎంతో మర్యాదగా చెబుతున్నాడు సుందరం. ఓహో అన్నట్లు తల ఊపుతున్నాడు దేవేష్. ఇక వాళ్ల అమ్మగారి వాళ్ల క్షేమ సమాచారాలు, ఆఫీసు విశేషాల్లాంటివి సుందరం అడుగుతూ ఉంటే దేవేష్ సమాధానాలు ఇస్తున్నాడు. వంటింటిలో హైమ అన్నీ ఓసారి స్కాన్ చేసింది. ఏంటి టేబుల్పై టిఫిన్ అలానే ఉంది? మధ్యాహ్నం వంట చేసినట్లు లేదు. ఇద్దరి కళ్ళు ఎర్రగా ఉన్నాయి. మీరిద్దరేం తిన్నట్లు లేదుగా? ఇద్దరి మధ్య గొడవ అంటూ ప్రశ్నలు కురిపిస్తూనే వంటకు ఉపక్రమించింది హైమ. తల వంచుకొని నెయిల్ పాలిష్ శ్రద్ధగా పరిశీలిస్తున్న జాహ్నవి మౌనంగా కూర్చుంది. ఆమె మొహం చూసి భార్యాభర్తల విషయాలలో కొన్నిసార్లు తలదూర్చకుండా ఉండడమే మంచిది. అనవసరంగా తామిచ్చే సలహాలు వాళ్ళని మరింత దూరం చెయ్యొచ్చు అనుకున్న హైమ మరింతగా ఒత్తిడి చేయకుండా వెనకాడింది. సరదాగా తను వెళ్ళొచ్చిన పెళ్లి విశేషాలు చెబుతూ జాహ్నవిని నవ్వించేందుకు ప్రయత్నించింది. జాహ్నవి కూడా ఏం జరగనట్లు నవ్వేందుకు చాలా ప్రయత్నం చేసింది. ఎంత మామూలుగా ఉన్నట్లు నటిస్తున్నా కూడా హైమ మనసు మనసులో లేదు. అమ్మాయి అల్లుడుగారికి ఆ నారాయణ విషయం చెప్పిన దానివల్ల ఏవైనా గొడవ జరిగుంటుందా? అందువల్ల అయ్యుండకపోవచ్చేమోలే. దానికైతే జాహ్నవి మొదటి రోజుల్లోనే దేవేష్తో చెప్పిన ఆ క్షణంలోనే గొడవలయ్యేవిగా.
కాని వాళ్ళ మధ్య గొడవెందుకు జరిగిందో ఇప్పుడు అడిగి తెలుసుకోకపోతే మేమింటికెళ్ళినా మనశ్శాంతిగా ఉండగలమా? ఇలా పరిపరి విధాలా ఆలోచిస్తూ వంట పూర్తి చేసింది హైమ. హైమ ఎంత సరదాగా తనతో మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నా ఆమె మనసెంత ఆందోళనగా ఉందో అర్థం చేసుకుంది జాహ్నవి. ఎన్నో సంబంధాలు వెతికి వెతికి తక్కువ సమయంలో కిందా మీదా పడి అత్యంత వైభవంగా పెళ్లి చేసి పంపిన తమ ఇంటి పెద్దబిడ్డ వైవాహిక జీవితం మూణ్నాళ్ల ముచ్చటైందని వీళ్లకు అర్థమైతే ఇంటిల్లిపాది కుంగిపోతారు. లేదు, నేను వీళ్ళకేం చెప్పకూడదిప్పుడు. మా ఇద్దరి వాలకం వీళ్ళకి అనుమానం కలిగింది. ఎలా అయినా వీళ్ళ అనుమానం పోగొట్టాలి. లేదంటే అక్కడికెళ్ళి మిగిలిన అందరికీ చెబుతారు. అందరూ కంగారు పడతారు. పెళ్ళై రెండు నెలలయింది అంతే. పెళ్లికోసం వాళ్ళు ఈ నెల రోజులుగా పడిన శ్రమ నుండి అందరూ ఇంకా తేరుకున్నారో లేదో అసలు. చిచి, అసలు తను చాలా తప్పు చేసింది. పిన్నిని చూడగానే అలా బావురుమనటం ఎందుకు? జాహ్నవి ఇలా ఆలోచనలో ఉండగానే, ఏవండీ, బాబును భోజనానికి తీసుకురండి అంది హైమ అన్నీ టేబుల్పై సర్దుతూ. లేవండి బాబూ. తను లేచి నిల్చున్నాడు. మారు మాట్లాడకుండా లేచాడు దేవేష్. రెండు ప్లేట్లలో వడ్డించింది హైమ. మరి మీరు? కుర్చీలో కూర్చోబోతూ అడిగాడు దేవేష్. పెళ్లి భోజనం చేశాం బాబూ, అది ఆలస్యంగా. పైగా పెద్దవాళ్లం, మాకది రేపటికిగాని అరగదు. మొదట మీరు కూర్చోండి అన్నాడు సుందరం. జాహ్నవి దేవేష్లు భోజనం చేస్తున్నా ఇష్టం లేనట్లుగా తినటం హైమకు అర్థమవుతూ ఉంది. అంతగా ఏం జరిగింది వీళ్ళిద్దరి మధ్య? అది రెండు నెలలకే. హైమ ముఖంలోని ఆందోళన, బాధ గమనిస్తున్న జాహ్నవి తట్టుకోలేకపోయింది. పిన్నిలాగా బయట పడకపోయినా బాబాయ్ కూడా ఆందోళన పడుతూ ఉంటుంటారు. ఎలా ఇప్పుడు? ఎలా వీళ్ళని ఈ ఆందోళన నుండి బయటపడేయాలి? జాహ్నవి మదనపడుతూనే తింటోంది. భోజనాలు అయ్యాయనిపించారు ఇద్దరూ. అంతా మళ్లీ హాల్లోకి వచ్చి కూర్చున్నారు. ఇప్పుడేం చెయ్యాలి? వీళ్ళ మధ్య ఏదో జరిగింది. అదేంటో తెలుసుకోకుండా వీళ్ళనొదిలి వెళ్ళేదెలా? అలా అని వీళ్ళ మధ్య ఉండటమూ సరైంది కాదు. సుందరం హైమ మల్ల గుల్లాలు పడుతుండగా జాహ్నవి వాళ్ల మధ్య నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, బాబాయ్, పిన్ని, మీకో విషయం చెప్పాలి. దేవేష్ గారిని వాళ్ళ కంపెనీ ఓ ప్రాజెక్టు కోసం యుఎస్ వెళ్లాలని కోరారు. అది ఆయన ఫ్యూచర్కు మంచిదట. అతనేమో నన్నొదిలెళ్లేందుకు చాలా బాధపడుతున్నారు. నిన్నటి నుండి నిద్రపోలేదు, ఏమీ తినలేదు. నేను ఉండలేను కానీ ఇది తనకు మంచి అవకాశం కాబట్టి నేను వెళ్ళమని చెప్పాను. మొత్తానికి ఆ దిగులుతోనే ఇద్దరం ఏమీ తినకుండా ఇలా ఉండిపోయాం ఒకరినొకరు చూసుకుని ఏడుస్తూ అంటూ వాళ్ళిద్దరి ఏడుపు ముఖాలకు చక్కగా అతికే అసలైన కారణం కాని ఓ నిజాన్ని చెప్పింది జాహ్నవి. జాహ్నవి మాటలు వినగానే ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు ముగ్గురు.
తల వంచుకొని కూర్చుని ఉన్న దేవేష్ thank God అనుకున్నాడు. వాళ్ళు వచ్చినప్పటి నుండి అతనికి చాలా ఇబ్బందిగా ఉంది. మా ఇద్దరి అవతారాలు చూసి వీళ్ళు ఏమనుకుంటున్నారో ఏమో, ఈ పరిస్థితి ఎలా అధిగమించాలి అని మదనపడుతున్నాడు. కాని ఈ ఆడవాళ్లు ఎంత చక్కగా అతికినట్లు అబద్ధం చెప్పారబ్బా సమయానికి అనుకుంటూ జాహ్నవిని తలుచుకొని లోలోపలే ఆశ్చర్యపోయాడు. అంతేనా? ఆనందంగా అంది సంతోషం దాచుకోలేక హైమ. టక్కున దేవేష్ తలెత్తి ఆమె వైపు చూశాడు. ఇది గమనించిన సుందరం కంగారుగా చూశాడు హైమవైపు. ఏం మాట్లాడుతున్నావే? అబ్బాయి అమ్మాయికి దూరం వెళ్లాల్సొస్తుందని వాళ్ళిద్దరూ బాధపడుతున్నారు, అర్థమయిందా అన్నట్లు అతని గొంతు. నాలుక్కరుచుకుంది హైమ. ఏదైతేనేం ఇప్పుడు జాహ్నవి చెప్పిన ఈ కారణం కాస్త మెరుగైనదనిపించింది. నారాయణ హత్యకు సంబంధించినదైతే కాదని ఊపిరి పీల్చుకుంది. మంచి శుభవార్త బాబూ, అభినందనలు మీకు. మీరు వచ్చేవరకు అమ్మాయిని మేము జాగ్రత్తగా చూసుకుంటాము. మీరు కంగారు పడకండి, సంతోషంగా వెళ్ళిరండి అన్నాడు సుందరం దేవేష్ చేతిని ఆత్మీయంగా తన చేతుల్లోకి తీసుకుని. హమ్మయ్యా, ఇక హాయిగా ఇంటికి బయలుదేరవచ్చు అనుకుంటూ, సరే బాబూ, అన్నీ మన మంచికే. గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారు. మీకు అంతా మంచే జరుగుతుంది. మేమిక బయలుదేర్తాం, జాగ్రత్త తల్లీ అంది హైమ. వెళ్లేందుకు లేచారు ఇద్దరు. ఇంత రాత్రి ఎందుకండీ, రేపెళ్ళొచ్చు కదా ఫార్మల్గా అన్నాడు దేవేష్. లేదు బాబూ, ఇప్పుడు వెళితే రేపుదయానికి చేరుతాం. రేపు స్కూలుంది, బయలుదేర్తాం వీడ్కోలు చెబుతూ లేచారు ఇద్దరు. కొంచెం ముందుకెళ్ళి సడన్గా సుందరం వైపు తిరిగింది హైమ. అసలు విషయం చెప్పలేదసలు మనం? అయ్యో నిజమే. అమ్మడు, బాబూ, అభినందనలు మీ ఇద్దరికీ అన్నాడు సుందరం. హైమ కూడా అభినందనలు మీ ఇద్దరికీ అంది నవ్వుతూ. ఏమీ అర్థంకాని దేవేష్ జాహ్నవి వైపు అయోమయంగా చూశాడు. అసలు మేమిది చెప్పాలనే వచ్చాం బాబూ. అమ్మాయికి మరో రెండు వారాల్లో మూడవ నెల పడుతుంది కదా, ఓసారి ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి వదిలిపెడతాం. మీ అమ్మగారికి విషయం చెప్పారుగా, మొదట అమ్మాయిని అక్కడికే తీసుకెళ్ళండి. మేమక్కడికే వచ్చి సాంప్రదాయబద్ధంగా సారెపెట్టి మీ తల్లిదండ్రుల ఆశీర్వాదమిప్పించి అమ్మాయిని మా ఇంటికి తీసుకుపోతాం. వాళ్ల దిగులు ముఖాలు చూసి చెప్పటం మరిచిపోయిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని గడగడా చెప్పేస్తుంది హైమ. ఆశ్చర్యపోతూ చూశాడు దేవేష్ జాహ్నవి వైపు. ఇప్పుడు వాళ్ళిద్దరి ముఖాలు నల్లబట్టాయి. తరువాత ఏం జరిగింది? తరువాతి భాగంలో.